ఈ రోజు Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ఒక వీడియో ఫుల్ వైరల్ అవుతుంది. ఇది ఇప్పటి వీడియో అయితే అని అనిపించడం లేదు. ఎందుకు అంటే రిషి సార్ లుక్, క్రాఫ్ అదంతా కూడా ఓల్డ్ మోడల్లోనే ఉంది. గుప్పెడంత మనసు సీరియల్ టైంలో ఉన్నటువంటి విధంగా ఉంది తప్ప ఇప్పుడు లేటెస్ట్ లుక్లా లేదు. ఇది ఎప్పటి వీడియో? నాకు తెలిసి ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ వీడియో అయ్యి ఉండొచ్చు, లేదంటే మోడలింగ్ చేసేటప్పుడు ఫొటోస్కి సంబంధించి ఆ వీడియో ఏదైనా అయ్యి ఉండొచ్చు. దానికోసమే స్మోకింగ్ చేస్తూ ఉన్నటువంటి ఒక వీడియోని అలా ఆ విధంగా ఫొటోస్ అవి తీయడం కోసం, ఆ లుక్ కోసం ఆ విధంగా చేస్తూ ఉండుండవచ్చు. అయితే ఖచ్చితంగా ఇప్పటి వీడియో అయితే ఖచ్చితంగా కాదు, అందులో డెఫినెట్గా చెప్పచ్చు. చూస్తే కూడా ఫేస్ చాలా క్లియర్గా తెలిసిపోతూ ఉంది ప్రజెంట్ ఫొటోస్ అయితే కాదు అని. ఈ ఫోటోషూట్ కోసం తీసిన ఈ వీడియో ఇప్పుడైతే ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. అయితే రిషి సార్ లుక్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే అప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ టైంలో ఆయన లుక్ చాలా బాగుండేది. సో ఆ డ్రెస్సింగ్, పోస్ట్ లుక్ అంతా కూడా చాలా బాగుంది ఫొటోస్లో చూస్తూ ఉంటే మాత్రం. అంటే ఒక మోడలింగ్ వీడియో కోసం చేసినట్లుగానే అనిపిస్తుంది. ఖచ్చితంగా మోడలింగ్ సంబంధించిన వీడియో అయ్యి ఉండి ఉంటుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.